పంపా నదిలో నీటి మట్టం కనీసం వంద అడుగులు ఉన్న విధంగా ఏలేరు నుండి నీళ్లు వదులుటకు గాను ఇరిగేషన్ వారిని సంప్రదించి ఏలేరు కాలువ నుండి మే రెండవ తేదీ నుండి నీళ్లు పంపా రిజర్వాయర్కు వచ్చే విధంగా వారికి లేఖ రాయడం జరిగింది. మన ఇరిగేషన్ శాఖ వారిని స్పందించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ అందరికీ నమస్కారం సార్. మన జరగబోయేటువంటి స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవానికి కావాల్సినటువంటి వాటర్ని మనకి ఎటువంటి లోటు లేకుండా ఆ, మనం తీసుకోవడానికి ఆ, ఏలేరు ఎస్పీ గారు కూడా పర్మిషన్ ఇచ్చారండి. అదేవిధంగా ఇప్పుడు మన కలెక్టర్ గారి సహకారంతో పైన జరుగుతున్నటువంటి పోలవరం ప్రాజెక్టు పనులకు ఆటంకం లేకుండా మనం ఒక ట్రెంచ్ని, అదేవిధంగా పైప్స్ని ఏర్పాటు చేసి ఇప్పుడు అంపేటలో వర్షం నీటిని మాత్రం మళ్లించడం జరుగుతుందండి. అదేవిధంగా మనకు అవసరమైనప్పుడు ఏలేరు నుంచి మనకు వాటర్ తీసుకోవడానికి మన ఎస్సీ గారు పర్మిషన్ ఇచ్చారు.
మరియు ఆలయ సహాయ సహాయ కార్యక్రమం పర్యవేక్షకులు వీరందరినీ కూడా కమిటీలు వేయడం జరిగింది. మీరు ఈ రథోత్సవాన్ని సక్రమంగా నిర్వహించడానికి ఈవో విష్ణుదర్శన నేను కూడా పర్యవేక్షిస్తూ ఆ కార్యక్రమం సక్రమంగా జరిగేట్టు ఏర్పాట్లు చేయడంలో మీ పాత్ర గత సంవత్సరం ఎలా జరిగిందో ఒక్కొక్కరు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
ఓం విష్ణుదేవాయ నమః. ఈ రథోత్సవం అన్నది కొద్దిగా జాగ్రత్తగా చేయవలసిన కార్యక్రమం. ఎందుకంటే రథం మనకి.
మన పత్రికా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారందరికీ కూడా ఈ విషయం తెలియజేయడం కోసం విస్తృత ప్రచారం చేయాలి. ఎందుకంటే భక్తులకు ఈ కళ్యాణోత్సవంలో దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి ఈ కార్యక్రమాలు అన్నీ కూడా తాత్కాలికంగా రద్దు చేశామని వారికి తెలియజేయాలి. ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు ఈ ఏడు రోజులు కూడా దేవస్థానంలో జరిగేటటువంటి ఆర్జిత సేవలు అందులో ఆయుష్ హోమములు, నిత్య కళ్యాణములు, ఈ సేవలు నిలుపుదల చేశామని భక్తులందరికీ కూడా తెలియజేసే విధంగా విస్తృత ప్రచారం చేయాలని ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారిని కోరుతున్నాను.
ఆయుష్ హోమం మొత్తం అన్ని సేవలు, ఆన్లైన్ సేవలన్నీ కూడా
కోరుతున్నాను.
సార్ నమస్తే సార్. సార్ ఈ విఐపీలు రిక్వెస్ట్ అన్నీ మాకు కంప్లైంట్ నుంచి వస్తాయి సార్. ఆ కంప్లైంట్ నుంచి రాగానే ఇక్కడ లోకల్గా మన రిటైర్డ్ ఆర్ఐ గారు పా-
అంతరాయం లేకుండా నిరంతరము విద్యుత్ సరఫరా ఉండే విధంగా షిఫ్ట్ పద్ధతిలో సిబ్బందిని నియమించి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడమైంది. అంతేకాకుండా సదరు శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవములు సందర్భంగా శ్రీ స్వామివారి ప్రధాన ఆలయంలోనే ఆ ప్రధాన ఆలయంలో మరియు ఇతర ప్రదేశాలలో ఏర్పాటు చేసినటువంటి విద్యుత్ దీపాలంకరణను ఏపీ ఈపీడీసీఎల్ సిబ్బంది వారు దయచేసి చెక్ చేసి భద్రతాపరంగా ఎటువంటి అన్ని సెక్యూరిటీ విధానంలో ధృవీకరణ సర్టిఫికేట్లను జారీ చేయవలసిందిగా కోరడమైంది. అంతేకాకుండా స్థానిక విద్యుత్ శాఖ అధికారులు సూచించినటువంటి విధంగా ఈ చెట్లను విద్యుత్ లైన్కు అడ్డుగా ఉన్నటువంటి కొమ్మలు ఏమైనా ఉన్నట్లయితే వాటి ప్రతిపాదనలు దేవస్థానం వారికి లిఖితపూర్వకంగా అందజేసినచో దేవ అందరికీ కూడా సేవా సిబ్బంది ద్వారా మంచినీటి సరఫరా చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. అదేవిధంగా స్వామివారి దివ్య కళ్యాణం అనంతరం భక్తులకు కొండపైన ప్రసాదం టికెట్ల కౌంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రసాద వితరణకి నాలుగు కౌంటర్లను ఏర్పాటు చేశాం. అదేవిధంగా సర్పుల మండపం వద్ద ఒకటి, పశ్చిమ రాజగోపురం దగ్గర ఒకటి, ప్రసాద కౌంటర్లు మొత్తం తొమ్మిది కౌంటర్ల వద్ద కూడా ముత్యాల తలంబ్రాలు స్వామివారి కళ్యాణం అనంతరం భక్తులందరికీ కూడా అందే విధంగా ముత్యాల తలంబ్రాలు వితరణ కార్యక్రమం కూడా ఉంటుంది. మా ఆలయ సిబ్బందికి అందరికీ కూడా విధులను కేటాయిస్తూ ఏ ఏ ప్రదేశాల్లో వాళ్ళు విధులను నిర్వహించాలనేది వాళ్ళందరికీ కూడా ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఆలయ సిబ్బంది అందరూ కూడా ఇదే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. Okay sir, thank you. కాబట్టి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి కళ్యాణోత్సవంలో ఇరు రాష్ట్రాల ప్రజలే కాక యావత్ భారతదేశంలోని భక్తులందరూ కూడా విచ్చేసి శ్రీ స్వామివారి దీవెనలు పొందాలని, ఈ కళ్యాణంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాం.